Hello hi అండి, నేను వచ్చేసి నేను ఈవినింగ్ కదండి పిల్లలకి ఏమైనా స్నాక్స్ చేద్దామని స్వీట్ స్వీట్గా బాగుంటుందని నేను డీప్ ఫ్రిడ్జ్లో ఎప్పుడు ఫ్రైడే కొట్టి అలా స్టోర్ చేసుకుంటాను. డీప్ ఫ్రిడ్జ్లో మనకు ఫ్రెష్గా అప్పుడే కొట్టినట్టు ఉంటుందండి. సో ఇలా క్లీన్ చేసుకుంటాను వాటర్ వేసి త్రీ ఫోర్ టైమ్స్ ఇలా మనం వాటర్ వేసి క్లీన్ చేసుకోవాలి. వేస్టేజ్ అంతా తీసేసేయాలి చాకుతో. తీసేసాక ఇలా క్లీన్గా కడిగేసుకొని పీసెస్ లాగా కట్ చేసుకోవాలండి. అప్పుడు మనకి అప్పుడే తీసిన తురుములాగా బాగుంటుందండి. సో ఇలా
నెక్స్ట్ వచ్చేసి వన్ కడాయి తీసుకు
కొబ్బరి లడ్డు దానికి కావాల్సినది ఇది బెల్లం అయితే తీసుకున్నానండి. టూ అయితే కడుతున్నాను. సో అయిపోయాక నేను కొంచెం ఇలాచి పౌడర్ అయితే వేసేసుకున్నానండి.
తర్వాత మంచిగా ఇట్లా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా మనకి పైకి ఇలా బుగ్గల్లాగా రావాలండి. ఆ తర్వాత వాటర్లో వేసుకొని పాకం కట్టిందలే చూసుకొని ఇంకా కొబ్బరి అయితే వేసేసుకొని నీట్గా మిక్స్ చేసేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంట్లో ఏం యూజ్ చేస్తే ఆ గీ వేసుకోవాలండి. గీ వేస్తే చాలా బాగా టేస్ట్ వస్తుందండి. సో ఇది వచ్చి సో నెక్స్ట్ వచ్చేసి two two to three minutes మనం ఫ్యాన్ గాలికి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇట్లా లడ్డులాగా చేసుకొని కొబ్బరి లడ్డు రెడీ.